హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ammuanutales. ఈరోజు మన రెసిపీ మటన్ కీమా కర్రీ అండి. ఈ మటన్ కీమా కర్రీని పది నుండి పదిహేను నిమిషాల్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ కీమాని తీసుకున్నానండి. హాఫ్ కేజీ మటన్ కీమాని కొంచెం పసుపు వేసి బాగా వాష్ చేసి ఒక కుక్కర్లో వేసుకున్నాను. లవంగాలు, రెండు యాలకులు, వన్ స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, కొన్ని గసగసాలు, వన్ ఇంచు అల్లం, ఒక వెల్లుల్లిపాయని కలిపి మొత్తం అంతా పేస్ట్లా చేసి ముద్దలా వేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కర్రీకి సరిపడే కారాన్ని వేసుకోవాలి. nonveg కదండి, కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను ఫోర్ స్పూన్స్ కారాన్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో one and half glass water వేసుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. విజిల్ ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే కర్రీ ఇలా ఉంటుంది. ఇప్పుడు బాగా ఉడికిందండి ఇది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఎల్లుల్లిపాయలని పొట్టు తీసి ఇలా నూనెలో వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి కాస్త వేగిన తర్వాత రెండు కరివేపాకు రబ్బలను కూడా వేసి అవి కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మటన్ కీమాను ఉడకబెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసి నూనె పైకి తేలేంత వరకు వేగనివ్వాలి.
ఈ కర్రీని ఎంతో ఈజీగా పదిహేను నుండి ఇరవై నిమిషాల లోపులో ప్రిపేర్ చేసుకోవచ్చండి.
కాస్త వేగిన తర్వాత మన కర్రీకి సరిపడే కల్లుప్పును వేసుకొని మరి కాస్త సేపు ఉడకనిస్తే మన మటన్ కీమా కర్రీ రెడీ అండి.
ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.